ఫోన్ ట్యాపింగ్ కుట్రలో నవీన్ రావు అంటూ కూడా బ్యానర్ ఐటమ్ రాశారు. ప్రస్తుత ఇంటెలిజెన్స్ చీఫ్ ఫోన్ పైన కూడా అప్పట్లో నిఘా. సో ఇప్పుడు ఎవరైతే నవీన్ రావు ఉన్నారో ఆ నవీన్ రావు లీలలన్నీ ఒకటొకటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన పట్ల కూడా అప్పట్లో నిఘా పెట్టినటువంటి పరిస్థితి. అట్లాస్ టూల్ నుంచి సోషల్ మీడియా ప్రొఫైల్ల సేకరణ, హైకోర్టులో దాఖలు చేసినటువంటి కౌంటర్లో దర్యాప్తు అధికారుల వెల్లడి. ప్రభాకర్ రావు, శ్రవణ్ పాస్పోర్ట్ల జప్తునకు ప్రతిపాదన అంటూ కూడా నిన్న హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో కొన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్ గత కొంతకాలంగా Congress పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున రాష్ట్రాన్ని కుదిపినటువంటి అంశం. మరోవైపు కీలకంగా KCR, అట్లాగే KCR ఖాందాన్ మొత్తం అంటే రావులు ప్రధానంగా ఇందులో కీలక పాత్రధారులు. టార్గెట్ రేవంత్ గానే ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి రేవంత్ పైన, మరోవైపు అప్పుడున్నటువంటి రేవంత్కు సహకరించినటువంటి వాళ్ళపైన అనుమానం అంటే ఆ ప్రభుత్వానికి అనుమానం ఎవరి మీద అయితే ఉందో ఇంటెలిజెన్స్ అంతా కూడా వాళ్ళ మీద నిఘా పెట్టినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో మరోసారి ఫోన్ ట్యాపింగ్ అంశం తెర మీదకి వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు క్రమంలో కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఈ కుట్రలో నవీన్ రావుకు భాగమున్నట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. ఓ మీడియా సంస్థ నిర్వాహకుడు శ్రవణ్ రావుతో పాటు నవీన్ రావు సూచనలతోటే పలువురు ఫోన్లను ప్రణీత్ రావు బృందం ట్యాప్ చేసినట్లు వెల్లడైంది. రాజకీయ నేతలతో పాటుగా పలువురు ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారుల ఫోన్లపైన కూడా నిఘా పెట్టినట్లు తేలింది. ప్రస్తుత ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి శివధర్ రెడ్డితో పాటుగా ఐఏఎస్ అధికారులు రొనాల్డ్ రోస్, దివ్య ఆ జాబితాలో ఉన్నట్టుగా తాజాగా బహిర్గతమైంది. సో ఇప్పుడు ఎవరైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి శివధర్ రెడ్డి, అట్లాగే రొనాల్డ్ రోస్, అట్లాగే దివ్య, ఐఏఎస్ అధికారులుగా ఉన్నటువంటి దివ్య, ఈ ముగ్గురు కూడా కొత్తగా బాధితుల లిస్టులోకి జాయిన్ అయినటువంటి పరిస్థితి. సో ఆ జాబితాలో ఉన్నట్టుగా బహిర్గతమైంది. హైకోర్టు సుమోటోగా విచారణ స్వీకరించినటువంటి ఈ కేసులో దర్యాప్తు అధికారులు బుధవారం కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశారు. అందులో పలు కీలక అంశాలను వెల్లడించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావే మాస్టర్ మైండ్ అని పేర్కొన్నారు. మరి ప్రభాకర్ రావుకి మాకు సంబంధం లేదనేది KCR చేతులెత్తేసినటువంటి పరిస్థితి. అయితే KCR కానీ కేటీఆర్ కానీ, కేటీఆర్ అయితే ఏకంగా Congress ప్రభుత్వ హయాంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పాడు. KCR అయితే ఇంటెలిజెన్స్ అధికారులు వాళ్ళ వాళ్ళ ఓన్ రిస్క్ తోటి మాకు డేటా సమకూర్చి ఇవ్వాల్సిందే కానీ మేము ఫలానా వ్యక్తి మీద ఈ విధంగా చేయండి అని ఏ రోజు చెప్పము, చెప్పలేదు. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ విధంగానే పనిచేస్తుంది, మేము గతంలో కూడా అట్లాగే చేశాము అంటూ కూడా చెప్పి కేసు నుంచి తప్పుదోవ పట్టుకుని ఆయన తప్పించుకునే పరిస్థితి కనిపిస్తుంది. అంటే KCR ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని కానీ జరగలేదని కానీ నేను చెప్పినట్టు కానీ చెప్పలేదని కానీ ఎక్కడ కూడా గత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఆయన ఫోన్ ట్యాపింగ్ మీద కొన్ని ఇంటర్వ్యూల్లో కానీ లేకుంటే ప్రముఖంగా కొన్ని వేదికల మీద మాట్లాడినటువంటి సందర్భంగా ఆయన తప్పించుకున్నటువంటి పరిస్థితి. అంటే ప్రభాకర్ రావుకు నాకు సంబంధం లేదని కొట్టిపారేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఈ ఫోన్ ట్యాపింగ్ అంశంలో కొత్తగా నవీన్ రావే కీలకంగా ఉన్నట్టుగా కూడా కౌంటర్ అఫిడవిట్లో కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అంశం గతంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా దీని మీద స్పందించేందుకు కొంత సుముఖతగా వ్యక్తం చేయలేదు. ఎందుకంటే అప్పట్లో ఎలక్షన్ కోడ్ ఉంది, మరోవైపు పోలీసులు అధికారులు దీని మీద దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి దర్యాప్తు పూర్తి అయ్యి ఆధారాలు లభించేంత వరకు కూడా నేను వ్యాఖ్యలు చేయను దీని మీద సీఎం హోదాలో అని చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు హైకోర్టులో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇక ఫోన్ ట్యాపింగ్ అంశం రాష్ట్రాన్ని కుదిపే అవకాశం ఉంది. నెక్స్ట్ ఎవరైతే ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు ఉన్నారో వాళ్ళిద్దరు కూడా రాష్ట్రాన్ని వీడి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ పాస్పోర్ట్స్ జప్తు చేసి రాష్ట్రానికి తీసుకొచ్చి అరెస్టులు చేసే క్రమం కొనసాగే అవకాశాలు ఫోన్ ట్యాపింగ్లో ఉన్నాయి. సో ఇప్పుడు ట్యాపింగ్కి అనుమతి ఇచ్చింది కూడా రాష్ట్ర హోంశాఖే. హైకోర్టుకు నివేదించినటువంటి కేంద్రం విచారణకు 23కు వాయిదా. అంటే రాష్ట్ర పరిధిలో ఫోన్ ఖాతాదారుల ఫోన్లను ట్యాపింగ్ చేయాల్సి వస్తే రాష్ట్ర హోంశాఖ తగినటువంటి అనుమతులను మంజూరు చేస్తుందని కేంద్రం బుధవారం హైకోర్టుకు నివేదించింది. ఎస్బీ అదనపు ఎస్పీగా భుజంగరావు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగా రాజకీయ ప్రత్యర్థులు రెండో పేజీలో చదవాలి దీన్ని. రాజకీయ ప్రత్యర్థులు ఈ కేసులో ఇంకా చాలా దర్యాప్తు చేయాల్సి ఉందని, అందుకు విదేశాల్లో ఉన్నటువంటి ప్రభాకర్ రావు, శ్రవణ్ రావును విచారించడం కీలకమని న్యాయస్థానానికి విన్నవించారు. ఇంటర్పోల్ బ్లూ నోటీస్ ద్వారా వీరిద్దరిని కూడా భారత్కు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయినటువంటి ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుల పాస్పోర్ట్లను కూడా జప్తు చేయాలని రీజనల్ పాస్పోర్ట్ అథారిటీకి దర్యాప్తు అధికారులు ప్రతిపాదించినట్లు వెల్లడించారు. ఫోన్ ట్యాపింగ్కు పాల్పడినటువంటి డేటాతో పాటుగా ఎస్బీకి సంబంధించినటువంటి 62 హార్డ్ డిస్కులను కూడా నిందితులు ధ్వంసం చేసి కీలక సమాచారాన్ని నాశనం చేశారని పేర్కొన్నారు. అట్లాగే ఎస్బీలో క్యాట్ అట్లాగే యూఎఫ్ టీంల సమాచారాన్ని కూడా తొలగించారని చెప్పారు. సో కన్వర్జెన్స్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ ప్రతినిధులు గతంలో సమకూర్చినటువంటి 3 సర్వర్లను, 5 యాపిల్ హార్డ్ డిస్కులను కూడా ఈ సంస్థ ప్రతినిధులే వచ్చి తొలగించారన్నారు. సో మావోయిస్టు సంబంధిత సమాచారాన్ని ధ్వంసం చేయడం ద్వారా దేశ అంతర్గత భద్రత కూడా నష్టం కలిగించారని ఆరోపించారు. అఫిడవిట్లో దర్యాప్తు అధికారులు పై వివరాలన్నీ కూడా పేర్కొన్నారట. ఇప్పుడు కేటీఆర్, ఎమ్మెల్సీ నవీన్ రావుల ఆదేశాలతోటే శ్రీధర్ రావుపై క్రిమినల్ కేసులు నమోదు చేశారట. కేటీఆర్, ఎమ్మెల్సీ నవీన్ రావు తదితర బీఆర్ఎస్ నేతల ఆదేశాల మేరకే సైబరాబాద్ పోలీసులపై ప్రభాకర్ ఒత్తిడి తెచ్చి సారానాల శ్రీధర్రావుపై క్రిమినల్ కేసులు పెట్టించారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, సన్నిహితుల సంభాషణలు కూడా ప్రణీత్ రావు ఇంటర్సెప్ట్ చేసింది. ఈ ప్రక్రియను ఆర్ఆర్ అంటే రేవంత్ రెడ్డి మాడ్యూల్గా వ్యవహరించింది. రాజకీయ నేతల ప్రొఫైల్ను తయారు చేయడంతో పాటు వారి సిడిఆర్ల సమాచారాన్ని ప్రణీత్ రావు తన వ్యక్తిగత ల్యాప్టాప్లో భద్రపరిచారు. ఆ సమాచారంతో కూడినటువంటి హార్డ్ డిస్క్ను తన బావమరిది దిలీప్ సహకారంతో రీప్లేస్ చేశారు. అనంతరం తొలగించినటువంటి హార్డ్ డిస్క్ను బేగంపేటలో నాలాలోకి విసిరేశారు. సెల్ ఫోన్లను ఫార్మాట్ చేసుకోవాలని తన బృందం సభ్యులకు సూచించారు. సో ఈ 2022 అక్టోబర్లో వెలుగులోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం అక్రమ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే బహిర్గతమైంది. ఢిల్లీకి చెందినటువంటి రామచంద్ర భారతి, తిరుపతికి చెందినటువంటి సింహయాజీ స్వామితో కోరే నందకుమార్ మాట్లాడినటువంటి ఫోన్ కాల్స్ని కూడా ప్రణీత్ దొంగచాటుగానే విన్నారు. ఈ సమాచారాన్ని తన పెన్ డ్రైవ్లో కాపీ చేసి ప్రభాకర్ రావుకు అందించారు. అనంతరం ఆ సమాచారం ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రసారం అయింది. సో గతంలో ఎమ్మెల్యేల కేసులు కానీ లేకుంటే గతంలో ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అనేక అంశాలన్నీ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ తోటే అవన్నీ కూడా రికార్డ్ చేసి కొంత చేసినట్టే చెప్తున్నారు.